అంబర్పేట దేవస్థాన సేవా సమితి గుడి కమిటీ సభ్యులకు, ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నేను ఒక్క విషయం తెలియజేస్తున్నా. కమిటీ వాళ్ళు గెలిచి మరి రెండున్నర సంవత్సరాలు అయితే ఇంకొక ఐదారు నెలలు అయితే వాళ్ళ టైం కూడా అయిపోతుంది. కానీ వాళ్ళు ఇచ్చిన మరి హామీలు మాత్రం ఇప్పటివరకు నెరవేర్చలేదు. కానీ ఒక బొడ్రాయి కట్టిర్రు, మరి హనుమంతుని గుడి కడతామని చెప్పి కమిటీ చేసిర్రు, మాత్రం కాలయాపన చేస్తున్నారు తప్ప మరి ఇప్పటివరకు పని మొదలు పెట్టలేదు హనుమంతుని గుడి. కాబట్టి మరి వెంటనే కట్టాలి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే దేవస్థాన సేవా సమితి అమ్మ అమ్మవారి గుడి కిందనే వస్తాయి హనుమంతుని గుడి, మరి పోచమ్మ గుడి అని చెప్తారు. కనీసము మళ్ళా వాటి అభివృద్ధి కన్నా మీరు ఎప్పుడైనా దృష్టి పెట్టిర్రా? అరే శనివారం శనివారం హనుమంతునికి భక్తులు వస్తారు, మరి వాళ్ళకు కనీసం అక్కడ ప్రసాదం లేక కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి పులిహోర నైవేద్యం ఏదైనా ఒక నైవేద్యం శనివారం ఒక ఐదు కిలోలు, శనివారం నాడు ఒక్కరోజు ఒక నాలుగైదు కిలోలు అమ్మవారి గుడి కాడికి వండించి మరి పంపిస్తే ఏమవుతుంది? ఈ గుడికి ఎందుకే వస్తాయి కదా గుళ్ళు. ఎందుకంటే అక్కడ ఉన్న బాపన వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు ఎక్కడ పెడతారు? వాళ్ళు వాళ్ళు పెట్టలేకపోతున్నారు. భక్తులు తెస్తారా తేరా తెలియదు ప్రసాదం, వాళ్ళు తెచ్చేదాకా అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరు తెస్తారో తెలియదు తెలియదు. కాబట్టి మరి ఎవరి కోసం ఎదురు చూసే బదులు ఈ గుడి కిందకే వస్తుంది కాబట్టి గుడి కిందకే మరి గుడి కాడికైనా పంపిస్తే అయిపోతుంది కదా ప్రసాదం, అంతే కదా. లక్షల రూపాయలు వచ్చే అమ్మవారి గుడికి అందరు ఈయనే కూర్చుంటాము, ఈయనే మాట్లాడతాం అంటారు. మరి పైసలు రాని ఆ గుళ్ళ గురించి పట్టించుకోరా? ఎందుకంటే అక్కడ రూపాయి ఆమ్దానం లేదు గుళ్ళకు, ఆ గుళ్ళని పట్టించుకోరు. కానీ లక్షల రూపాయలు చందాలు వచ్చే గుళ్ళనే పట్టించుకుంటారు, ఈయనే మాట్లాడతారు, ఈయనే రాజకీయం చేస్తారు, అంతే కదా. ఏది ఏమైనా కూడా మరి కనీసం శనివారం శనివారం అన్న ఆ గుడికి ప్రసాదం పంపించాలి ఈ గుడి కాడికి అని చెప్పి నేను కమిటీ సభ్యులకు తెలియజేస్తున్నాను. మరి ఇంకోటి ఏంటంటే మరి గుడి చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టాలి ఎట్టి పరిస్థితుల. ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు లేక కూడా మరి చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ ట్రాఫిక్ మొత్తం మొత్తం కార్లు మళ్ళీ స్కూటర్లు మొత్తం గుడి చుట్టుముట్టు అక్కడనే మొత్తం జమ వస్తుర్రు. మరి చాలా అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది భక్తులకు కూడా. మరి అమ్మవారు ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళు ఉంటేనే అక్కడ మంచిగా ఉంటుంది. ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు లేకుంటే మాత్రము అక్కడ చాలా అరిష్టము. ఎందుకంటే ఒక్క విషయం ఆలోచించండి, అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎంతోమంది అనారోగ్య పాలై చనిపోతున్నారు. అది గ్రహిస్తలేరా మీరు? ఒక విషయం గ్రహించండి. ఎందుకు కిడ్నీలు ఫెయిల్ అయ్యో కార్యాలు గారిపో ఏదో ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల చచ్చిపోతున్నారు. అక్కడ చుట్టూ అక్కడ ఇళ్ళలో అందరూ ప్రతి ఒక్కరి ఇళ్ళలో అట్నే అయింది. మరి ఎందుకు గ్రహిస్తలేరు మీరు? అది అరిష్టం కాదా? ఒకసారి ఆలోచన చేయండి. కంపౌండ్ వాళ్ళు ఉంటే అమ్మవారికి పవిత్రత ఉంటుంది, మంచిగా శక్తి అనేది అక్కడే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కంపౌండ్ వాల్ అనేది ఉండాలి. ఎక్కడైనా కూడా అమ్మవారి గుడిలో కంపౌండ్ వాల్ ఉంటుంది. మరి ఆ ఆలోచన చేసి మరి అన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఊరి మంచిగా ఉండాలని చెప్పి మరి కంపౌండ్ వాల్ కట్టండి. మీరు మ- మనం మంచిగా ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. అంతేగాని మనకు బాగలేకుంటే మరి మొత్తం అరిష్టం ఉంటే మాత్రము బాగుండదు. కాబట్టి అన్నీ ఆలోచించి పెద్ద మనుషులు మరి కంపౌండ్ వాళ్ళు కట్టి తీరాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై బుజ్లీ మంకాలమ్మకు జై.